కాపు రక్తం కానీ అతనికి ఉంటే ఆ చౌదరీస్ పార్టీ నుంచి పైకి వచ్చేవారంట. కాపులకి న్యాయం చేయాలని చెప్పి అనుకుంటే ఆ చౌదరీస్ నుంచి పైకి రావాలి. చరిత్రలో లేదు. చౌదరీస్ ఎప్పుడు కూడా కాపులను అంచారే తప్పించి, ఎప్పుడు కూడా వాళ్ళ భుజాల మీద నుంచి ఫైర్ చేశారే తప్పించి. అందుకని చెప్తాను, దయచేసి మీరేమో మీ పార్టీని వైండప్ చేయండి, లేదనుకుంటే మీ ఇండివిజువల్గా ఫైట్ చేయండి చంద్రబాబు నాయుడు తోటి అని చెప్పేసి తెలియజేస్తాను అనమాట. చంద్రబాబు నాయుడు గారితో ఏదైతే ఎవరైతే ఏ పార్టీలు అయితే కలిసాయో, ఏలియన్స్ వెళ్ళాయో ఆ పార్టీలన్నీ కూడా సర్వనాశనం అయ్యాయో అని చెప్పి తెలియజేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా స్టాప్ చేశారు. సొంత మామనే స్వ స్వర్గీయ ఎన్టీ రామారావు గారినే స్టాప్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు నువ్వెంత? ఈరోజు ఎక్కడైనా సరే నీకు ప్రాధాన్యత ఉందా పవన్ కళ్యాణ్ అని చెప్పి ప్రశ్నిస్తాం అన్నమాట. ఎక్కడైనా సరే ఎక్కడ ప్రాధాన్యత లేదు. ప్రతి పాలసీ, ప్రతి జీవో వాళ్ళిద్దరే చేసుకుంటా ఉన్నారు, లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు. ఏ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలన్నా సరే నీ యొక్క సలహా లేదు. ఈరోజు రెండు కోట్ల మందితోటేమో యోగా డేనేమో చేయాలని చెప్పేసి మోడీ గారినేమో ఆహ్వానం చేసిన దాంట్లోని నువ్వు ఎక్కడైనా కనిపించావా? ఏ రోజైనా సరే నేను మీటింగ్ పిలిచి ఇక్కడ కలెక్టరేట్లో మీటింగ్ పెట్టారా పవన్ కళ్యాణ్ ఇక్కడ as a deputy minister, deputy C M అంటే నిన్ను కార్నర్ చేస్తా ఉన్నారు, నిన్ను కార్నర్ చేస్తా ఉన్నారు. Such a big event, such a big event, global event, అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ఈవెంట్ అన్నమాట ఈరోజు. అలాంటి ఈవెంట్ నిన్ను చాలా దూరంగా పెట్టారన్నమాట.